హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్క నూనె లేకుండా పల్లి చట్నీ చేస్తున్నాను. ముందుగా నేను ఒక 100 గ్రాములు పల్లీలు తీసుకున్నాను. ఇది బాగా వేయించుకోవాలండి. దాని తర్వాత పొట్టు తీసేసి మనము మిక్సీలో వేసుకుందాము. ఓకే అండి, పొట్టు తీసేసి మిక్సీలో వేసుకున్నాము. నేను ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు కారం ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. నేనైతే 6-7 తీసుకున్నాను. కొంచెం ఉప్పు, పుటానీలు కూడా వేసుకున్నానండి. పుటానీలు వచ్చేసి ఒక 50 గ్రాముల కన్నా తక్కువే తీసుకున్నానండి. ఓకే అండి, మిక్సీ పట్టుకున్నాను. సింపుల్గా నూనె లేకుండా చేశానండి. నా రెసిపీ కన్నా మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. నేను వెయిట్ లాస్ వీడియోస్ కూడా పెట్టున్నాను, చూడండి. Please like, share, subscribe. Okay, bye. ISmart.